మీరు ఎవరెవరు మాకు డబ్బులు ఇచ్చారో మేము మేము త్వరలోనే అందరిది మేము శిలాఫలకం కొట్టిస్తాం. జై శ్రీరామ్, జై గోమాత. మన కోసం వడ్లమూడి ప్రభావతి మేడం గారు కూడా ఒక వెయ్యి రూపాయలు పంపించడం జరిగింది. మేడం గారు ఇంతకుముందు గిట్ట మన కోసం గోశాల కోసం సాయం చేసినందుకు ఎంతగానో సాయం చేసారు. అలానే ఇప్పుడు కూడా సాయం చేసినందుకు ఎప్పుడు మేడం గోమాత తరపున మేము ఎప్పుడు రుణపడి ఉంటాం మేడం, మీరు వెయ్యి రూపాయలు పంపించినందుకు. మన కోసం వరలక్ష్మి మేడం గారు మన కోసం గడ్డి విత్తనాలు పంపించడం జరిగింది. అలాగనే గో సంజీవని బుక్ గిట్ట పంపించడం జరిగింది. ఈ బుక్లు ఏంటంటే ప్రతి ఒక్కటి అంటే గోమాతలకి ఎటువంటి సమస్య వచ్చినా, చిన్న చిన్న సమస్య, పెద్ద చిన్న సమస్య కానీ పెద్ద సమస్య, ఎట్లాంటి సమస్య వచ్చినా ఈ బుక్లు అయితే చాలా వివరంగా ఉంది. అలాగనే దీంట్లో ఎట్లా ఎన్ని రకాలు అంటే ఒక ఉందంటే మినిమం దీంట్లో ఒక ఐదు రకాల ఐదు రకాల ఐదు రకాల తీర్లు ఉంది. ఎలా అంటే ఒక ఆయుర్వేద వైద్య ఆయుర్వేదం సంబంధించి ఉంది, పెరటి వైద్యం ఉంది, ఆ మూలికల వైద్యం ఉంది, హోమియోపతి ఉంది, అలోపతి ఉంది, ఔషధ ఔషధ ఔషధాలకు సంబంధించింది గిట్ట దీంట్లో ఉందన్నమాట ఈ బుక్లలో. అంటే ఈ బుక్ ప్రతి ఒక్కరికి, ఆవులు ఉన్న ప్రతి ఒక్కరికి, అందరికీ ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. మురళి ఈ బుక్ రాసిన మురళేటి శివరాం గారు ఆ ఫస్ట్ ఈ బుక్ పంపించిన మేడానికి రుణపడి ఉంటా. తర్వాత ఈ బుక్ రాసిన వారి గిట్ట, ఎందుకంటే ఇట్లా ఇట్లాంటి బుక్ మనకి ఉండడం అంటే చాలా ఉపయోగం అన్నమాట. మనకు అందుబాటులో ఎవరైనా లేని సమయాన్ని గిట్ట మనం దీంట్లో చూసుకొని, ఈ బుక్లో చూసుకొని మనం చేసుకోవచ్చు. ఆ వరలక్ష్మి మేడం గారికి మేము మా గోశాల తరపున ఎప్పుడు మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నా. అలానే వరలక్ష్మి మేడం గారు ఇంకా మంచి మంచి ఎన్ని పనులు చేసినా ముందలకి అలానే వెళ్తుండాలని కోరుకుంటున్నాను. వరలక్ష్మి మేడం గారికి మాకు ఈ బుక్కు అలానే గట్టి గడ్డి విత్తనాలు పంపించినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం మేడం. మా గోమాతలు ఎప్పుడు మిమ్మల్ని ఆశాస్వాదాలు కలిగిస్తుంది, ఎప్పుడు మిమ్మల్ని దీవిస్తుంది మేడం. అలానే ఇంత ముందుకు మనకు రేకుల కోసం డబ్బులు ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఇంకా కొంచెం రేకులు రావట్లేదు. ఇంకా వాళ్ళు రేకులు ఇచ్చిన రేకులు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు రేకుల దాకా వచ్చినాయి మొత్తం. చాలా మంది సాయం చేసారు. ఇప్పుడు ఇంకా కొంతమంది ఇంకా రావడం లేదు అనమాట. రేకులు రావడం రావడం అంటే డబ్బులు ఇచ్చే వాళ్ళు కొంచెం ముందుకు రావట్లేరు. అందుకని మేము ఇప్పుడు ఒక ఒక్క రేకుకి ఇరవై మూడు వందలు అవుతుందని చెప్పినాం. మేము ఒక రేకుకి ఇరవై మూడు వందల రూపాయలు ఇచ్చేసి ఇచ్చిన వాళ్ళ పేరు రేకులు తీసుకొద్దాం చూస్తున్నాం. వాళ్ళ పేరు మీద ఎన్నో వస్తాయి. ఇంకా త్వరలోనైనా కొంచెం ముందలకి ఇంకా షెడ్డు పని ముందలకైతే చూస్తున్నాను. అలానే ఇంకా ఎవరైనా మా గోశాల కోసం సహాయం చేయాలనుకుంటే కొంచెం చేయండి. అలానే మీరు గిట్ట మా గోశాలకు ఏదైనా పంపించాలనుకున్న గిట్ట మీ కొంచెం మీ సమయాన్ని మీ మీకు విలువైన సమయాన్ని చూసి చూసుకొని మా గోశాల గిట్ట కొంచెం ఏదైనా ఒకటి మీరు వస్తువు రూపేణా ఏదైనా పంపే పంపించవచ్చు మాకు, మా కోసం. మాకు ప్రస్తుతానికైతే మాకు మొత్తం ఇంకా గడ్డి మొత్తం అయిపోవడం జరిగింది. అంటే గిత్తతే ఉంది. మొన్న చూసినప్పుడు ఇంకా కొంచెం ఉంది, ఇప్పుడు కొంచెం ఉండడం జరిగింది గడ్డి. ఈ గడ్డి గిట్ట సరిపోదు. ఈ గడ్డి గిట్ట ఒక ఐదు రోజులు రాదనమాట ఈ గడ్డి. ఇంకా మాకు ఫుల్ సమస్య అంటే అంత సమస్య అంటే అంత సమస్య సమస్య చూడండి. ఈ ఈ గడ్డి మాత్రం ఉంది, ఇక గడ్డి ఎటు లేదు గడ్డి. మేమే గడ్డి గడ్డల మిషన్ కొందాం అనుకుంటున్నాం, సెకండ్ హ్యాండ్ది. గడ్డి గడ్డల మిషన్ కొన్నామనుకో గడ్డి మనం ఏంటంటే అప్పుడు ఎన్ని కట్టలు అంటే అన్ని కట్టలు కట్టుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే మనకు ట్రాక్టర్ ఉంది కాబట్టి, ట్రాక్టర్ ఉంది కాబట్టి మనం కట్టుకోవడానికి వీలు ఉంటుంది. దయచేసి గడ్డి కట్టల మిషన్ గిట్ట ఎవరైనా అంటే మీకు తోచినంత సాయం చేయండి. మీరు ఎవరెవరు మాకు డబ్బులు ఇచ్చారో మేము మేము త్వరలోనే అందరిది మేము శిలాఫలకం కొట్టిస్తాం. అంటే పర్మనెంట్ ఇక్కడ ఉండిపోతుంది. మీరు ఎవరెవరు మాకు గోశాలకు సాయం చేసిర్రు అని దానికి కొట్టేయాలనుకుంటున్నాం. అంటే ఒక అమౌంట్ కాంచి, అంటే మినిమం ఇంత అమౌంట్ కాంచి ఎవరెవరు ఇచ్చిర్రు అని ప్రతి ఒక్క పేరు ఇంకా ఇక్కడ పర్మనెంట్గా ఉండిపోతుంది. అంటే ఇంకా ఎల్లప్పుడూ ఉండిపోతుంది. అది గిట్ట మీకు త్వరలో మీకు వీడియో తీసి చూపిస్తా. అలానే మాకు వస్తు వస్తువు రూపాన అంటే మా గోశాలకి ఏం వస్తువు ఇచ్చిర్రో వస్తువు రూపం గిట్ట ఎవరు ఇచ్చిర్రో అది గిట్ట మేము టోటల్గా ఒక మళ్ళీ అదొక కొట్టిస్తాము. దయచేసి ఎవరైనా మీరు గోశాల కోసం ఇంకా సహాయం చేయాలనుకుంటే కొంచెం చేయండి, కొంచెం ముందుకు రాండి దయచేసి. జై గోమాత, జై అరుణాచల శివయ్య.